Friends, welcome to Orey Macha YouTube channel. I P L two thousand twenty six mini ఆక్షన్లో మాత్రం అయితే Royal Challengers Bengaluru super performance అయితే చేయడం జరిగింది. అయితే సీజన్లో వచ్చేసరికి RCB యొక్క Full squad ఎలా ఉంది, ఏ విధంగా ఉంది, వాళ్ళ ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉండబోతుంది ఈ సీజన్లో వచ్చేసరికి, అదేవిధంగా ఈ సీజన్లో వచ్చేసరికి ఎంతమంది ప్లేయర్ను కొనుగోలు చేయడం జరిగింది, ఓవరాల్గా RCB యొక్క Full squad గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. I P L two thousand twenty six వచ్చేసరికి royal challengers bengaluru మాత్రం యాక్షన్ ప్లానింగ్ నెక్స్ట్ అంటే నెక్స్ట్ లెవెల్లో అయితే ఉంది. ముఖ్యంగా వెంకటేష్ అయ్యర్ని అయితే తెచ్చుకోవడం, అదేవిధంగా చిన్న చిన్న ప్లేయర్లకైతే అయితే భారీ మొత్తంలో వెచ్చించడంతోనైతే వాళ్ళ బ్యాకప్ మాత్రం అయితే చాలా అంటే చాలా స్ట్రాంగ్ అయిన పొజిషన్లో అయితే ఉంది. అతి తక్కువ ధరకు వచ్చేసరికి జాకబ్ డఫీ లాంటి స్టార్ ప్లేయర్ని అయితే కొనుగోలు చేయడం జరిగింది. ప్రజెంట్ టీ ట్వంటీలో జాకబ్ డఫీ టీ ట్వంటీ ర్యాంకింగ్లో చూసుకుంటే సెకండ్ పొజిషన్లో అయితే ఉండడం జరిగింది, ఆల్రౌండర్ పొజిషన్. అలాంటి ప్లేయర్ కేవలం రెండు కోట్లకైతే కొనుగోలు చేయడం జరిగింది. ఓవరాల్గా ఈ ఆక్షన్లో చూసుకుంటే royal challengers bengaluru వాళ్ళ బ్యాకప్ అయితే చాలా అంటే చాలా బలంగా అయితే చేకూర్చుకుందని చెప్పుకోవచ్చు, క్లియర్ కట్గా అయితే తెలుస్తుంది. ముఖ్యంగా మిగ్నేష్ యాదవ్కి అయితే భారీ మొత్తంలో అయితే వెచ్చించడం జరిగింది. ముఖ్యంగా మిగ్నేష్ యాదవ్కి వచ్చేసరికి రజత్ పటీదార్ అయితే సూచించడం జరిగినట్టయితే తెలుస్తుంది. అతనికైతే ఐదు పాయింట్ రెండు కోట్లు ఇచ్చి అయితే కొనుగోలు చేసింది. ప్రజెంట్ ఆయన మధ్యప్రదేశ్ అయితే ఆడుతున్నాడు, డొమెస్టిక్ క్రికెట్లో అద్భుతమైన ప్రదర్శన అయితే చేస్తున్నాడు. అందుకే రజత్ పటీదార్ సూచన మేరకు అతన్ని అయితే తీసుకున్నట్లయితే తెలుస్తుంది. ఓవరాల్గా మినీ యాక్షన్లో చూసుకుంటే royal challengers bengaluru ఎనిమిది మంది ప్లేయర్ని అయితే కొనుగోలు చేయడం జరిగింది. హైయెస్ట్ ధరకు వెంకటేష్ అయ్యర్, ఆ తర్వాత జాకబ్ డఫీ రెండు కోట్లు, సాత్విక్ దేశాల్ ముప్పై లక్షలు, Mangesh Yadav five point two crores, Jordan Cross seventy five lakhs, కి ఓట్స్వాల్ thirty lakhs, Viaan Malhotra thirty lakhs, Kavit Chauhan వచ్చేసి థర్టీ ల్యాక్స్తో ఓవరాల్గా ఎనిమిది మంది ప్లేయర్ని అయితే కొనుగోలు చేయడం జరిగింది. ఇందులో చూసుకుంటే మెజార్టీగా బ్యాకప్ అయితే ఫుల్ అంటే ఫుల్ స్ట్రెంత్ అయితే చేసుకుంది. అదేవిధంగా మిడిల్ ఆర్డర్ పొజిషన్లో వెంకటేష్ అయ్యర్తో పాటు ఆల్రౌండర్ పొజిషన్లో జాకబ్ డఫీ వంటి స్టార్ ప్లేయర్ని అయితే కొనుగోలు చేయడంతో ఓవరాల్గా వాళ్ళ బౌలింగ్ డిపార్ట్మెంట్ మాత్రమైతే మంట పుట్టించే రేంజ్లో అయితే ఉండడం జరిగింది. ఇప్పటికే బౌలింగ్లో చూసుకుంటే ఏ జోష్ హజిల్వుడ్, యశ్ దయాల్, భువనేశ్వర్ కుమార్ వంటి అటాకింగ్ ప్లేసర్తో పాటు ఇప్పుడు జాకబ్ డఫీ తోడవడంతో వాళ్ళ బౌలింగ్ డిపార్ట్మెంట్ అయితే నెక్స్ట్ అంటే నెక్స్ట్ లెవెల్లో అయితే ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఓవరాల్గా చూసుకుంటే మినీ యాక్షన్ తర్వాత మన RCB ఫుల్ స్ట్రెంత్ మాత్రమైతే ఏ విధంగా ఉంది, ఎలా ఉందని అయితే క్లియర్ కట్ అయితే చూసుకుంటే Rajat Patidar captain, Virat Kohli, Devdutt Padikkal, Phil Salt, Jitesh Sharma, Krunal Pandya, Swapnil Singh, Tim David, Romario Shepherd, Jacob Bethell, Josh Hazlewood, Yash Dayal, Bhuvneshwar Kumar, Nuwan Thushara, అదేవిధంగా రసిఖ్ సలాం, అభినవ్ సింగ్, సుయాష్ శర్మ, వెంకటేష్ అయ్యర్, జాకబ్ డఫీ, సాత్విక్ దేశాల్, యజ్ఞేష్ యాదవ్, జోర్డన్ క్లాస్, విఘ్ని సాల్ట్, అదేవిధంగా విజ్ఞాన్ మల్హోత్రా, కశిఫ్ చౌహాన్తో కూడిన ఫుల్ స్క్వాడ్ మాత్రమైతే ఈ విధంగానే ఉందని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా ఈ స్క్వాడ్లో చూసుకుంటే మన ఆర్సీబీ యొక్క బలం మాత్రం నెక్స్ట్ అంటే నెక్స్ట్ లెవెల్లో అయితే గత టీంతో పోల్చుకుంటే ఈ టీం అయితే ఇంకా చాలా అంటే చాలా బెటర్గా అయితే ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఇప్పుడు ప్రజెంట్ ఆర్సీబీలో చూసుకుంటే ఎటువంటి లోపాలు అయితే కనిపించడం లేదు. ఓవరాల్గా చూసుకుంటే ఫుల్ పర్ఫెక్ట్గా అయితే ఉండడం జరిగింది. ముఖ్యంగా బౌలింగ్ డిపార్ట్మెంట్ నెక్స్ట్ లెవెల్లో ఉంది, బ్యాటింగ్ డిపార్ట్మెంట్ కూడా నెక్స్ట్ లెవెల్లో అయితే ఉండడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే స్క్వాడ్ మాత్రం అయితే చాలా అంటే చాలా బాగుందని కూడా చెప్పుకోవచ్చు. ప్రజెంట్ ఈ స్క్వాడ్ చూస్తే మాత్రం అయితే ప్రత్యర్థి జట్లకు భయం పుట్టించే రేంజ్లో అయితే ఉండడం జరిగింది. అందులో చూసుకుంటే బ్యాటర్స్ కానీ, ఆల్రౌండర్స్ కానీ, పేసర్స్ కానీ, అదేవిధంగా స్పిన్నర్స్ కానీ ఏ విభాగంలో చూసుకున్నా కానీ నెక్స్ట్ అంటే నెక్స్ట్ లెవెల్లో అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా ఈ స్క్వాడ్ నుంచి మన ఆర్సీబీ యొక్క ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉండబోతుంది, ఏ విధంగా ఉండబోతుంది అనేది అయితే క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. ప్లేయింగ్ లెవెన్లో చూసుకుంటే Virat Kohli, Phil Salt, Devdutt Padikkal are Suyash Sharma, Rajat Patidar, వెంకటేష్ అయ్యర్, Jitesh Sharma, Tim David, Krunal Pandya, Bhuvneshwar Kumar, Josh Hazlewood, Yash దయాల్తో కూడిన ప్లేయింగ్ లెవెన్ అయితే ఉండబోతుంది. ఓవరాల్గా ప్లేయింగ్ లెవెన్లో చూసుకుంటే గతంలో ఏ ప్లేయింగ్ లెవెన్ ఉందో సేమ్ అదే ప్లేయింగ్ లెవెన్ లెవెన్తో ఈ సీజన్లో అయితే బరిలో దిగే అవకాశం అయితే కనిపిస్తుంది. వీళ్ళ బ్యాకప్ కూడా నెక్స్ట్ అంటే నెక్స్ట్ లెవెల్లో అయితే ఉంది. ప్రజెంట్ ఈ ప్లేయింగ్ లెవెల్లో చూసుకుంటే మాత్రమైతే అటు బ్యాటింగ్లో చూసుకున్న, బౌలింగ్లో చూసుకున్న నెక్స్ట్ లెవెల్లో అయితే ఉంది. వీళ్ళ బ్యాటింగ్ డెప్త్ వచ్చేసరికి ఆల్మోస్ట్ తొమ్మిదో పొజిషన్ వరకు అయితే బ్యాటింగ్ డెప్త్ ఉంది. ఇంపాక్ట్ ప్లేయర్ ఉపయోగిస్తే పదో పొజిషన్ వరకు అయితే బ్యాటింగ్ డెప్త్ అయితే ఉంది. ఓవరాల్గా బ్యాటింగ్ డెప్త్ బ్యాటింగ్లో చూసుకుంటే విరాట్ కోహ్లీ, ఫిల్ సాల్ట్, దేవదత్ పడిక్కల్, రజత్ పటిదార్, వెంకటేష్ అయ్యర్, జితేశ్వర్ శర్మ, టిమ్ డేవిడ్, కృణాల్ పాండ్యాతో కూడిన బ్యాటింగ్ డెప్త్ అయితే ఉందని చెప్పుకో. ఓవరాల్గా తొమ్మిదో పొజిషన్ వరకు అయితే వీళ్ళ బ్యాటింగ్ డెప్త్ ఉంది. ఓవరాల్గా ప్రజెంట్ వీళ్ళ ప్లేయర్స్ యొక్క పర్ఫార్మెన్స్ మాత్రం అయితే ప్రజెంట్ అయితే నెక్స్ట్ అంటే నెక్స్ట్ లెవెల్లో అయితే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. లోపాలు ఉంటే వెంకటేష్ అయ్యర్, దేవదత్ పడిక్కల్ మాత్రమే అనుకున్నంత స్థాయిలో అయితే సక్సెస్ కాలేకపోతున్నారు. ఇటీవల డొమెస్టిక్ క్రికెట్లో మాత్రమైతే కృణాల్ పాండ్యా కానీ, ఫిల్ సాల్ట్ కానీ, అదేవిధంగా విరాట్ కోహ్లీ కానీ, రజత్ పటిదార్, అదేవిధంగా జితేశ్వర్ శర్మ మాత్రం అయితే భీకరమైన ఫామ్లో అయితే ఉండడం జరిగింది. ఓవరాల్గా వాళ్ళ బ్యాటింగ్ డిపార్ట్మెంట్ మాత్రం అయితే చాలా అంటే చాలా స్ట్రాంగ్ అయితే ఉంది. అదేవిధంగా బౌలింగ్ డిపార్ట్మెంట్కి వస్తే బ్యాటింగ్ కంటే మించి ఉందని చెప్పుకోవచ్చు వాళ్ళ బౌలింగ్ డిపార్ట్మెంట్ మాత్రం అయితే. బౌలింగ్లో చూసుకుంటే జాస్ హజల్వుడ్ జాస్ హజల్వుడ్ భువనేశ్వర్ కుమార్, యశ్ దయాల్, వీళ్ళ బ్యాకప్గా చూసుకుంటే జాకబ్ డఫీ, నువాన్ తుషారా వంటి అటాకింగ్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా వీళ్ళ పేస్ అటాకింగ్ మాత్రం అయితే ఎవ్వరు మించి అటాకింగ్ అయితే ఉండడం జరిగింది. ఎవ్వరు ఊహించని అటాకింగ్ మాత్రం అయితే నెక్స్ట్ అంటే నెక్స్ట్ లెవెల్లో ఉంది. ఆ పవర్ ప్లేలు అయినా డెత్ ఓవర్లు అయినా చావగొట్టేంచే బౌలర్స్ అయితే ఉండడం జరిగింది. ఈ ఆర్సీబీకి అయితే నెక్స్ట్ లెవెల్ అయితే ఉంది. అదేవిధంగా ఆల్రౌండర్ కేటగిరీలో చూసుకుంటే Tim David pace allrounder, Krunal Pandya spin allrounder అయితే ఉండడం జరిగింది. అటు ఆల్రౌండర్ చూసుకున్నా కానీ, స్పిన్ బౌలింగ్లో చూసుకున్నా కానీ, పేస్ బౌలింగ్లో చూసుకున్నా కానీ ఆర్సీబీ మాత్రం అయితే నెక్స్ట్ అంటే నెక్స్ట్ లెవెల్లో అయితే కనిపిస్తుంది. ఈసారి మాత్రం అయితే మరోసారి కప్పు గెలిచే అవకాశం క్లియర్ కట్గా అయితే కనిపిస్తుంది. గత సీజన్లో అద్భుతమైన ప్రదర్శన చేసి ఐపీఎల్ విజేత అయితే మొట్టమొదటిసారి అయితే గెలుచుకోవడం జరిగింది. సేమ్ అదే ప్లేయింగ్ లెవెన్ తోని చిన్నపాటి చేంజెస్ తోనైతే ఈ సీజన్లో కూడా బరిలో దిగబోతుంది. ఈసారి కూడా కప్పు గెలిచే అవకాశాలు ఆర్సీబీకి అయితే ఎక్కువ అంటే ఎక్కువ కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు, ప్రజెంట్ ఉన్న పొజిషన్ బట్టి చూస్తే మాత్రం అయితే. మరి ఈ సీజన్లో వచ్చేసరికి ఆర్సీబీ యొక్క ప్రదర్శన ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది అని అయితే చూడాలి. ఓవరాల్గా చూసుకుంటే మినీ ఆక్షన్ తర్వాత ఆర్సీబీ యొక్క ఫుల్ స్క్వాడ్, అదేవిధంగా వాళ్ళ ప్లేయింగ్ లెవెన్ మాత్రమైతే ఈ విధంగానే ఉండబోతుంది. మరి ఐపీఎల్ దగ్గర పడుతున్న కొద్దీ అప్డేట్ అయితే వస్తున్నాయి. అప్డేట్ వచ్చిన తర్వాత మరొక వీడియో చేసి అయితే అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియోగా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేస్తే మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.